హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను రొయ్యల ఫ్రై తయారు చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు: ఎర్రగడ్డలు రెండు, టమాటాలు రెండు, రెండు చెక్క ముక్కలు, ఐదు లవంగాలు, రెండు యాలక్కాయలు. ఇప్పుడు రొయ్యలు కేజీ రొయ్యలండి బాగా శుభ్రం చేసుకొని ఉప్పు పసుపు వేసి బాగా ఉడకబెట్టి నీళ్లు వంచేసానండి. వంచేసి తర్వాత మళ్ళీ కొంచెం నీళ్ళు వేసి కారం వేసి పొయ్యి మీద ఉడకబెట్టి పెట్టుకున్నాను. స్టవ్ పైన పెట్టి ఉడకబెట్టాను. ఇప్పుడు పెనం పెట్టుకుని ఆయిల్ పోసుకుంటున్నాను. కొంచెం ఆవాలు వేసాను, జీలకర్ర కొంచెం వేసాను. ఇప్పుడు ఆ చెక్క ముక్క, లవంగాలు, యాలక్కాయలు, ఎర్రగడ్డలు అన్నీ వేసుకుంటున్నాను. వేగాలి బాగా. టమాటాలు వేసుకుంటున్నాను. నేను చిన్న రొయ్యలు తీసుకున్నాను. అల్లం తెల్లగడ్డ పేస్టు రెండు స్పూన్లు వేసాను. చిన్న రొయ్యలు అయితే బాగుంటాయండి, ఉడకబెట్టుకుంటే మెత్తగా ఉంటాయి రొయ్యలు. నేను ఆయిల్లో ఫ్రై చేయను, కొంతమంది ఆయిల్లో వేస్తారు. మీకు ఎట్లా ఇష్టమైతే అలా చేసుకోండి. ఉడకబెడితే మెత్తగా ఉంటాయి రొయ్యలు బాగా. ధనియాల పొడి కొంచెం వేసాను, గరం మసాలా పౌడర్ కొంచెం వేస్తున్నాను, పచ్చిమిర్చి వేసాను, కరివేపాకు వేగిపోయింది. ఇప్పుడు రొయ్యలు పోసేసుకుంటున్నాను. కొంచెం వాటర్ కూడా పోసుకోవాలి, ఒక గ్లాసు. ఈ మసాలా రొయ్యలు బాగా కలవాలి కదా. వాటర్ పోసుకొని సిమ్లో పెట్టి ఉడకపెట్టుకోవాలి. మూత పెట్టి మూత పెట్టి ఉడకబెట్టుకొని బాగా తీసి కలుపుకోవాలి. దగ్గరకు వచ్చింది. ఇంకా బాగా అన్ని వాటర్ అన్నీ పీల్చేసాక అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర కరివేపాకు వేసుకున్నాను. రొయ్యల ఫ్రై రెడీ. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.